ముగ్గురు శక్తిమంతులు బేతాళ కథలు ఏడవ కథ విక్రమార్కుడు మళ్లీ చెట్టు వద్దకు తిరిగిపోయి దాని మీద ఉన్న శవాన్ని దించి భుజం మీద వేసుకుని మౌనంగా శ్మశానం వైపు నడవసాగాడు రాజు పట్టుదలను పరీక్షిస్తున్న బేతాళుడు రాజా శక్తి సంపన్నుడమైన నిన్ను చూస్తుంటే నాకు ఒక కథ జ్ఞాపకం వస్తున్నది ఆ కథ నీకు చెబుతాను శ్రద్ధగా విను అంటూ ఈ కథంగా చెప్పసాగాడు పూర్వం దక్షిణ దేశంలో ఒక కాపు పెద్దకు ఒక కుమారుడు ముగ్గురు కుమార్తెలు ఉండేవారు తండ్రి కుమార్తెలు ముగ్గురికి ముగ్గురు ధనకులను చూసి పెళ్లి చేశాడు కాపు కొడుకు ఇంకా పెళ్లి చేసుకోలేదు తన చెల్లెళ్ళు కాపురాలకు వెళ్ళిన ఒక ఏడాదికి కాపు కొడుకు వారిని చూడడానికి బయలుదేరి మొట్టమొదట పెద్ద ఇంటికి వెళ్ళాడు ఏమే అమ్మాయి నువ్వు నీ భర్త కులాసాగా ఉంటున్నారా అని అన్న చెల్లెల్ని అడిగాడు ఏం కులాసాలే అన్నయ్య మీ బావమరిదికి బోరేంత డబ్బున్నది కానీ చేసేటందుకు పని లేదు ఆయన గొప్ప వెలుకాడు నేను స్నానం చేసి బొట్టు పెట్టే ముందు పెట్టుకొని కూర్చోగానే ఆయన వెల్లు బాణము తీసుకొని నా బులాఖీ కేసి కొడతాడు పొరపాటున తప్పి బాణం నాకు తగులుతుందేమోనని ఎప్పుడూ చస్తున్నాను ప్రాణాలు అరిచేత పట్టుకుని బతుకుతున్నాను అనుకో అని చెల్లెలు అన్నతో చెప్పుకున్నది అదా సంగతి నీ మొగుడికి నేను పని కల్పిస్తాలే భయపడకు అని చెప్పి కాపు కొడుకు రెండో చెల్లెల్ని చూడబోయాడు ఏమే అమ్మాయి నువ్వు నీ భర్త కులాసాగా ఉంటున్నారా అని అతను రెండో చెల్లెల్ని అడిగాడు ఏం కులాసలే అన్నయ్య మీ బావమర్తికి బోరేంత డబ్బున్నది కానీ చేసేటందుకు పని లేదు ఆయనకు దివ్య దృష్టి ఉన్నది మూడు లోకాలలో ఎక్కడ ఏం జరుగుతున్నా ఆయన కనిపిస్తుంది అస్తమానం ఇంద్రలోకంలో జరిగే రంభా ఉర్వశి మొదలైన వాళ్ళ నృత్యాలు చూసి ఆనందిస్తూ ఉంటారు మన ప్రపంచంలో ఉండనే ఉండడు ఏం చేయాలో నాకు పాలు పోవడం లేదు అని రెండో చెల్లెలు తన అన్నతో చెప్పుకున్నది అదా సంగతి నీ మొగుడికి నేను పని కల్పిస్తాలే దిగులు పడకు అంటూ కాపు కొడుకు తన కడగొట్టు చెల్లెల్ని చూడబోయాడు ఏవే అమ్మాయి నువ్వు నీ భర్త కులాసాగా ఉంటున్నారా అని అతను తన ఆఖరి చెల్లెల్ని అడిగాడు ఏం కులాసాలే అన్నయ్య మీ బావమర్తికి బోరైనది డబ్బున్నది కానీ చేసేందుకు పని లేదు ఆయన వావి వేగ మనోవేగాలతో పరిగెత్తగలడు పొద్దున్నే లేస్తూనే కాశీకి పరిగెత్తి విశ్వేశ్వరాలయంలో దీపారాధన చేస్తాడు అక్కడ నుంచి రామేశ్వరానికి పరిగెత్తి అక్కడ దీపారాధన చేస్తాడు ఆ తర్వాత తూర్పు సముద్రానికి పడమడి సముద్రానికి వెళ్ళి స్నానాలు చేసి రాత్రి ఇల్లు చేరతాడు ఇటువంటి మనిషితో ఎట్లా కాపురం చేయాలో నాకు తెలియకుండా ఉన్నది అన్నది ఆఖరి చెల్లెలు అదా సంగతి నీ మొగుడికి నేను పని కల్పిస్తాలే విచారించకు అంటూ కాపు కొడుకు ఇంటికి వెళ్ళి ఒకసారి వచ్చిపోవాల్సిందని చెల్లెళ్లకు బావమరదలకు కబురు చేశాడు వారు కొద్ది రోజుల్లో కాపు కొడుకు ఇంటికి వచ్చారు కాపు కొడుకు బావమరుదులను కూర్చోబెట్టి మీరు ముగ్గురు ఎంతో శక్తివంతులై ఉండి కూడా మీ శక్తులను వృధా ఇదేమీ బాగాలేదు ఒక నెల రోజులు ప్రయాణం చేసి మీరు చోళదేశం వెళ్ళినట్టయితే మీ ముగ్గురికి చక్కని పని కలుగుతుంది మీ శక్తి సామర్థ్యాలు ప్రపంచానికంతకు తెలుస్తాయి కనుక మీరు వెళ్ళండి అన్నాడు వారు ప్రయాణానికి ఒప్పుకొని బయలుదేరి కొంతకాలానికి చోళదేశం చేరారు వారక్కడికి వెళుతూనే వేదరాశి పెద్దమ్మ ఇంట దిగి పెద్దమ్మతో అవ్వ ఈ ఊరి విశేషాలేమిటి అని అడిగారు పెద్దమ్మ నిట్టూర్చి విశేషాలయం ఉన్నాయని మా రాజు కూతురు పెళ్లి చేసుకోవడానికి పేచీ పెడుతున్నది వాడిని దేవపారి జాతపు పుష్పాలు తెచ్చి ఇచ్చిన వాడిని తప్ప మరెవరిని ఆమె పెళ్ళాడదట జాతాలు ఎక్కడ ఉన్నాయని ఎంత దూరం ఉన్నాయని వాటిని వాడేలోపుగా ఎవరు తెస్తారని మా రాజుగారు దిగులుతో మంచం పట్టారు అన్నది శక్తిమంతులు ముగ్గురు కూడా వలుక్కుని రాజుగారి దగ్గరికి వెళ్ళి మహారాజా మీ కుమార్తె వాడని పారిజాత పుష్పాలు తెచ్చిన వాడిని వెళ్లాడతానన్నదట వాటిని మేము తెస్తాము అన్నారు అంతకంటే కావాల్సిందేమిటి అలాగే తీసుకురండి అన్నాడు రాజు వారు ముగ్గురు కలిసి ఊరి పొలం చేరుకున్నారు దివ్యదృష్టి దృష్టి కలవాడు చుట్టూ కలే చూసి ఒకవైపుగా వేలు చూపి ఈ దిక్కున రెండు వేల యోజనాల దూరాన ఒక అడవి అవతల దేవపారిజాత వృక్షాల తోట ఉన్నది అన్నాడు వెంటనే మనోవేగుడు ఆ దిక్కుగా బయలుదేరాడు వాడు కనపడకుండా పోయినాక కూడా దివ్య దృష్టి కలవాడు వాడిని చూస్తూ మనవాడు అరణ్యాన్ని చేరుకున్నాడు పారిజాతపు తోట ప్రవేశించాడు పూలు కోస్తున్నాడు మూట కడుతున్నాడు తిరుగు ప్రయాణమైనాడు అరణ్యంలో విశ్రాంతి కోసం ఒక చెట్టు కింద నడుము వాల్చాడు అమ్మయ్యో పులి పక్కనే ఉన్న పొదలో నుంచి మన వాడిని చూస్తున్నది అని వాపోసాగాడు ఎటుగా ఉన్నదా పులి వేలుతో చూపు తక్షణం దాన్ని హతమారుస్తాను అన్నాడు గురి కలవాడు దివ్య దృష్టి కలవాడు పులి ఉన్న దిక్కుగా వేలు పెట్టి చూపాడు మరుక్షణం గురి కలవాడు బాణం ఎక్కుపెట్టి వదిలాడు ఆ దెబ్బకు పులి చచ్చింది దాని అరుపుకు మనవాడు లేచాడు బయలుదేరి వచ్చేస్తున్నాడు ఇక భయం లేదు అన్నాడు దృష్టి కలవాడు మరి సేపటికి మనోవేగుడు దేవపారిజాత పుష్పాలతో తిరిగి రానే వచ్చాడు ముగ్గురు కలిసి రాజుగారి వద్దకు పూలు పట్టుకుపోయి మహారాజా వాడని దేవపారిజాత పుష్పాలు తెచ్చాము అన్నారు రాజు నిర్గాంతపోయి వీటిని మీలో ఎవరు తెచ్చారు అని అడిగాడు కనిపించడం లేదా మేము ముగ్గురము తెచ్చామన్నాడు వాడు రాజు అయోమయంలో పడిపోయాడు తన కూతుర్ని ఆ ముగ్గురిలో ఎవరికిచ్చి చేయాలో రాజుకు తోచలేదు బేతాళుడి కథ చెప్పి రాజా ఆ ముగ్గురిలో రాజకుమార్తెను చేసుకోవడానికి ఎవరు అర్హుడో చెప్పు తెలుసు కూడా సమాధానం చెప్పలేకపోయావో తల పగిలిపోతుంది అన్నాడు రాజ్ కుమార్తెను పెళ్ళాడడానికి ముగ్గురు అర్హులు కారు వారు శక్తి సంపన్నులే అయినప్పటికీ తమ శక్తులను సద్వినియోగం చేసుకునే నేర్పు వారిలో ఒక్కరికీ లేదు ఆ నేర్పు కనబర్చిన వాడు వారి భావం అతనే రాజ్ కుమార్తెను పెళ్లాడడానికి అన్ని విధాల అర్హుడు అన్నాడు విక్రమార్కుడు ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతు సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు ఈ కథ నచ్చినట్లయితే షేర్ లైక్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంటైకాన్ని కొట్టండి